కర్నూలులో హైకోర్టు బెంచ్కు అనువైన భవనాన్ని ఎంపిక చేసేందుకు ఈ నెల ఆరున హైకోర్టు జడ్జిల బృందం వెళ్లనుంది. దిన్నెదేవరపాడు వద్ద విద్యుత్ రెగ్యులేటరీ కమిషన్కు చెందిన భవనాన్ని వారు పరిశీలించనున్నట్లు మంత్రి ఎన్ఎండి ఫరూక్ తెలిపారు. బెంచ్ ఏర్పాటుకు సీఎం చంద్రబాబు ఆధ్వర్యంలో ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్లు వెల్లడించారు.
టీం వస్తుంది, మీరు అక్కడ సదుపాయాలన్నీ మాకు ఏమున్నాయో కలెక్టర్ జడ్జి పదహైదు మంది జడ్జిలు ఉంటారు, వాళ్ళకి కావాల్సిన అకామిడేషన్, వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్, అదేవిధంగా హైకోర్టు బెంచ్ది ఒక బిల్డింగ్, అనువైన బిల్డింగ్ అనువైన ప్రాంతంలో ఏర్పాటు చేయండి అని సెలెక్ట్ చేసి పెట్టండి అన్నారు. ఆ కమిటీ వస్తుంది, దాన్ని కలెక్టర్ గారు అన్ని చూసి రిపోర్ట్ పంపించారు. దిన్నెదేవరపాడు దగ్గర ఓ ఏపీఈఆర్సీది ఒక బిల్డింగ్ ఉంది. కమిటీ ఆరో తేదీ ఫిబ్రవరి చేస్తుంది, అది చూసి తర్వాత డిసైడ్ చేస్తారు. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు చెప్పినారు, పది మళ్ళీ ఇప్పుడు దాన్ని ప్రాసెస్ వచ్చేసింది. అసెంబ్లీ బిల్ కూడా పాస్ అయిపోయింది, కౌన్సిల్ కూడా పాస్ అయిపోయింది. దాన్ని ఇప్పుడు వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ ఏమున్నాయో అన్ని రకాల కర్నూలు ఇవన్నీ what are facilities ఇదే వాళ్ళకి ప్రొవైడ్ చేయాల్సిన బాధ్యత ఉంది స్టేట్ రాష్ట్ర గవర్నమెంట్. అవన్నీ చూడమని చెప్పి కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చాం. కలెక్టర్ గారు అవన్నీ రిపోర్ట్స్ పంపించారు. కమిటీ వచ్చిన తర్వాత హైకోర్టు ఏదైతే కమిటీ నియమించిందో రిజిస్ట్రార్ గారు ఆ కమిటీ వచ్చి చూసారో ఫైనలైజ్ చేస్తారు.